బ్యాక్గ్రౌండ్ బాగాలేదండి, బ్యాక్గ్రౌండ్ వరస్ట్. బ్యాక్గ్రౌండ్ ఒకటి కొంచెం బెటర్ అయితే బాగుండేది సినిమా మొత్తానికి. హైలైట్ బ్యాక్గ్రౌండ్ ఒకటి డ్రాబ్యాక్.
యావరేజ్ అన్న, యావరేజ్.
అనుకున్నంత రీచ్ కాలేదన్న వాస్తవానికి. Pushpa 2 మాత్రం అనుకున్నంత రీచ్ కాలేదు. ఈ రేపు చెప్పండి టాక్, ఈ రోజు కాదు.
ఎలా ఉంది సినిమా?
బాగుందన్న.
ఏం నచ్చింది?
మాకు పాటలు నచ్చినాయి బాగా.
ఎలా ఉంది సినిమా? సినిమా ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో?
లాస్ట్ క్లైమాక్స్ నచ్చింది.
క్లైమాక్స్ ఫైట్ వస్తుంది అన్న, హైలైట్.
యాక్టింగ్ ఎట్టుంది?
బాగుందన్న. ఐకానిక్ స్టార్ అంటే జాతర సీన్ కన్నా క్లైమాక్స్ హైలైట్ అన్న.
ఏం నచ్చింది సినిమాలో?
తండ్రి గురించి బాబాయ్ గురించి ఉంది.
ఏం నచ్చింది సినిమాలో?
సెంటిమెంట్ బాగుంది, Allu Arjun గారి యాక్టింగ్ బాగుంది, సినిమా అయితే బాగుందన్న. బాగాలేదని చెప్పడం కాదు కానీ చాలా బాగుంది.
అంటే ఫస్ట్ డే కొంతమంది ఫ్యాన్స్ బాగలేదు అన్నారు.
ఫస్ట్లో ఎవరికి అర్థం కాదులే అన్న, ఫస్ట్లో అర్థం కాదు, అది మెల్లగా చూస్తేనే సినిమా అర్థమవుతుంది. కానీ మంచి సినిమా.
Allu Arjun యాక్టింగ్ ఎట్లా?
సూపర్ అన్న. సెంటిమెంటు, Allu Arjun ఫైట్లు కానీ ఆ ఎమోషన్ కానీ చాలా బాగా చేసింది.
ఏం నచ్చింది సినిమాలో?
సినిమాలో అదొక కామెడీ బాగుంది. ఏది మన జాతర జరుగుతుందా, జాతరలో జరిగే కామెడీ మాత్రం చాలా సూపర్ సూపర్ హిట్ అన్న.
Allu Arjun acting? Allu Arjun acting?
Allu Arjun acting super super super. చాలా అంటే చాలా మంచిది.
ఎలా ఉంది సినిమా?
బాగుందన్న.
ఏం నచ్చింది సినిమాలో?
ఫైట్స్ బాగున్నాయి, యాక్షన్స్ బాగున్నాయి.
Allu Arjun acting?
Super, mind blowing.
ఎలా ఉందన్న సినిమా? ఎలా ఉందన్న సినిమా? ఎలా ఉంది?
నాకైతే లేదు, బాగుంది, పర్వాలేదు.
ఏం నచ్చింది సినిమాలో?
బాగా స్టోరీ బాగానే ఉంది, ఫ్యామిలీ ఫైట్ స్టోరీ పర్వాలే, ఒక మాదిరి
సినిమా ఎలా ఉంది?
బాగుందన్న. సూపర్ అన్న సినిమా, బ్లాక్ బస్టర్.
ఏం నచ్చింది సినిమాలో?
సినిమాలో సెకండ్ హాఫ్ సూపర్ ఉంది, లాస్ట్ ఫైనల్ లాస్ట్ ఫైట్
బాగుందన్న.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది అన్న, తగ్గేదే లేదు.
సూపర్. ఏం నచ్చింది సినిమాలో?
అయితే బాగుంది.
బాగుంది సినిమా, బాగుంది.
ఎలా ఉంది సినిమా?
బాగుంది బ్రదర్, సినిమా బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో?
సినిమాలో క్లైమాక్స్ మాస్ జాతర బాగుంది బ్రదర్.
ఎలా ఉందండి?
సూపర్ బాగుంది.
హైలైట్.
బాగా ఎట్లా ఉంది సినిమా?
సూపర్
సూపర్. కానీ పార్ట్ 3 పెట్టిన, పార్ట్ 3 ఎందుకు పెట్టినా మళ్ళీ నాకు అర్థమే కాలేదు.
సూపర్ సూపర్ సినిమా అయితే సూపర్ ఉంది, బాగుంది. సూపర్ ఉంది సినిమా, బాగుంది సినిమా, సూపర్ ఉంది. ఫైట్స్ అన్ని సూపర్ ఉన్నాయి, బాగున్నాయి.
Allu Arjun యాక్టింగ్ ఎట్లా ఉంది?
సూపర్ ఉంది. లాస్ట్ ఫైట్ అయితే సూపర్ ఉంది, నెత్తి బ్లాక్ అయిపోయింది మొత్తం.
ఫస్ట్ రోజు సినిమా కొంచెం డిబేట్ టాక్ వచ్చిందని వేరే.
లేదు లేదు లేదు, బాగుంది, మేము చూసినాం కదా, బాగుంది. Super super highlight.
మీకు ఎలా అనిపించింది?
బాగుందన్న.
ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో?
సినిమాలో పాటలు బాగున్నాయి, జాతర సీన్ అయితే హైలైట్.
సూపర్ సూపర్ సినిమా బాగుంది.
బాగుందన్న.
మటన్ సినిమా
బోరాన్ ఉంది బాయ్, బోరాన్ ఉంది, వస్తుంది, చినిగిపోయింది చినిగిపోయింది.
ఏం బాగుంది సినిమాలో?
సెకండ్ హాఫ్ హైలైట్
బాగుందన్న సినిమా.
ఏం నచ్చింది సినిమాలో?
సినిమా క్లైమాక్స్ బాగుంది.
జాతర సీన్?
అదే జాతర సీన్ హైలైట్, రెండు లాస్ట్ క్లైమాక్స్ కూడా హైలైట్.
Allu Arjun.